రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు కోరారు డీఏలు పాత బకాయిలు అనేకం రావాల్సి ఉన్నాయన్నారు ఉద్యోగ సంఘాలను కలుపుకొని పార్లమెంట్ ఎన్నికల తర్వాత సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయనున్నట్లు ఆయన తెలిపారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగులు అనేక ఇబ్బందులు పడ్డారని అప్పుడు స్పందించని నేతలు ఇప్పుడు స్పందించడం సిగ్గుచేటని ఏలూరు శ్రీనివాసరావు అన్నారు ఎన్నో అక్రమ కేసులు పెట్టినా అప్పటి ప్రభుత్వం ఉద్యోగులను వేధించిందన్నారు ఒక సిస్టమ్ అటు అలవాటు పడింది ఉద్యోగులు కూడా ఒక డిసిప్లిన్ లేకుండా ఉద్యోగుల నాయకులే రెండు పక్కల నడిపించి ఆ సిస్టమ్ నడిచింది కాబట్టి మా ఉద్యోగులకి ఎలక్షన్ ఎంసీసీ గురించి పూర్తిగా కొంత అవగాహన రాయించడం వల్ల వెళ్ళారు నష్టపోయేది చివరికి ఎవరు మా ఉద్యోగులే అది గమనించాలా రాజకీయ నాయకులు గమనించాలా మా ఉద్యోగులు గమనించాలి మేము చెప్పేది ఒకటే ఎలక్షన్ కమిషన్ పరిధిలో పనిచేస్తున్నాం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ పార్టీలు మనకు సంబంధం లేదు ఇప్పుడు జరిగింది జరిగి ఉండవచ్చు ఇక నుంచేనా నాట్ ఓన్లీ ఒక ఒక ఉద్యోగ కమ్యూనిటీ యావత్ తెలంగాణ ఉద్యోగులు అందరూ కూడా గతంలో దీనిపైన నియమ నిబంధనలు అది మనం చెప్పడానికి రాదు నోటితోటి అది మీకు తెలుసు మాకు తెలుసు ఆ సిస్టమ్ అట్లా నడిచింది అది కరెక్ట్ కాదు సిస్టమ్ సిస్టమ్ ప్రకారం అడవాలి అదే మేము కోరుకునేది అది చెప్పడానికే ఈరోజు ఇక్కడ పెట్టి కార్యాచరణ జేసీ పునర్నిర్మాణం జరుగుతుందని మీకు ఆల్రెడీ చెప్పాం పునర్గీకరణ జరుగుతుంది జేసీ అయిన తర్వాత అన్ని సంఘాలు ఉద్యోగులు ఉపాధ్యాయులు కార్మికులు గరిష్ట అధికారులు పెన్షనర్సు ముఖ్యంగా మాకు పెద్ద దిక్కు పెన్షనర్సు వారు కిందన్న అవుట్ సోర్సింగ్ టెంపరీ కాంట్రాక్ట్ చాలామంది ఉన్నారు ఐకేపీ ఉన్నారు సెల్పు ఉద్యోగులు ఉన్నారు ఈజీఎస్ ఉద్యోగులు ఉన్నారు ఆశా వర్కర్స్ ఉన్నారు అంగన్వాడీ టీచర్లు ఉన్నారు అందరినీ కలుపుకొని అటు ఆర్టీసీ కార్మికులు ఉన్నారు ఉద్యోగ ఉద్యోగ కమ్యూనిటీని మొత్తం కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కొంత కన్సిస్టెన్స్ ఉండొచ్చు ఉన్నా అవి లేకుండా చేసే సమస్యలను ముందు చేస్తూ బడ్జెట్ పర్మిట్ చేసిన నుంచి మాది కూడా క్లియర్ చేయమనే కానీ మాకు గ గత పది సంవత్సరాలు జరిగిందేంటి ప్రజల్లో మమ్మల్ని బదనాం చేస్తూ రూపాయి ఇచ్చి పది రూపాయలు ఇచ్చినట్టుగా పది రూపాయలు వంద రూపాయలుగా చూంచి కళా జిరాక్సులు డబ్బులు తీసి పెట్టినట్టుగా మమ్మల్ని అవమానపరిచారు అది జరగకూడదు